కన్యా రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి నాకు అంత సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఏ ఒక విషయం తీసుకున్నా మనకి ఆపోజిషన్ చాలా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటారు. మనం వచ్చి ఎప్పుడూ ఒక ఒక స్థాయిలో కూర్చోవడానికి చాలా ఆటంకాలు చూసే ఒక నెలమలో, మీన్ సిచ్యువేషన్లో మీ యొక్క లైఫ్లో చాలా మార్పులు జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు ప్రమోషన్ అంటే ప్రమోషన్, అంత ప్రమోషన్. చాలామంది ఎవరైతే మీకు విపరీతమైన శత్రువులు ఉన్నారో ఆ శత్రువు నాశం అనేది జరుగుతుంది. అంటే మీకు శత్రువులు ఎవరైనా సరే మీకు బంధువులుగా మారుతారు. బంధువులు ఎవరైనా అయితే వాళ్ళు ఫ్రెండ్గా మారుతారు. ఆప్యాయతంగా మీతో చాలా మంది మాట్లాడడానికి ట్రై చేస్తారు. మీ యొక్క లైఫ్లో ఇప్పటిదాకా మీరు చూ చూడని హైట్స్ అని చెప్తాం కదా, అవన్నీ మీరు చూడడానికి ఛాన్స్ ఉంది. కన్యా రాశి వాళ్ళకి ఇంటి ఒక ఇల్లు కొని ఆ ఇల్లుంచి మీ యొక్క డాక్యుమెంట్స్ ఇంటికి రావడానికి ఛాన్స్ ఉంది. నాన్నగారు మూల్యంగా ఏదైనా పెద్ద పణం I mean డబ్బు రావాలి అంటే అది గ్యారంటీకి రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. మీ లైఫ్లో మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు. చాలా మందికి పిల్లలు పుట్టడానికి ఛాన్సెస్, చాలా మందికి మంచి అమ్మాయి దొరకడానికి ఛాన్సెస్, చాలా మందికి చాలా గొప్ప విశేషమైన సంబంధం రావడానికి ఛాన్సెస్. అందుకని ఇంట్లో ఈజీగా పెళ్ళిళ్ళు అవ్వడం, మీ ఇంట్లో మొత్తం మొత్తం పెళ్ళిళ్ళ వాతావరణమే కనపడుతుంది అనమాట. మీ యొక్క ఆఫీస్లో లేదంటే మీరు పనిచేసే ఒక మీ యొక్క ఏ దేశంలో మీరు ఉన్నా సరే, లేదంటే ఇండియాలో ఉన్నా సరే, ఇన్ జనరల్ కన్యా రాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది ఒక కేక్ వాక్ అని చెప్పొచ్చు. అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీ లైఫ్లో ఇప్పటిదాకా మీరు చూసే చూసిన విషయాల కంటే ఇప్పుడు చూడబోయే విషయాలు చాలా బాగుంటుంది. ఇంట్లో అందరు వాళ్ళు మనతో క్లోజ్గా ఉండడం, మన యొక్క హెల్త్ పరంగా ఆరోగ్యపరంగా చాలా సమస్యలు చూసే ఒకే రాశి కన్యా రాశి. ఆరోగ్యపరమైన సమస్యలు ఇక మధ్య ఉండదు. అదిలాగా ఎవరికైతే ఆల్రెడీ డివోర్స్ అయిందో, let's think about the progressive astrology. ఎవరికైతే డివోర్స్ అయిందో వాళ్ళందరికీ గ్యారంటీగా మంచి అమ్మాయి మంచి అబ్బాయి దొరికే ఒక మంచి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది. So life is going to be beautiful. చాలా డబ్బులు చేతిలో ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా థింక్ చేస్తారు. చాలా మంది గోల్డ్లో మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో బేసిక్గా కన్యా రాశి వాళ్ళకి సంతోషము అని చెప్తే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉంది. అది ఇలాగ ఆర్థికంగా మనం చూసాము అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అమేజింగ్గా ఉందని చెప్పొచ్చు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్మాన్ భవ. I'm doctor Acharya Harish Raman, founder Gajakesari Jyothisha Vidyalayam. నమస్కారం.